Good morning everybody. మరి మనం ఈ రోజులో ఈరోజు మనము ఒక డిఫరెంట్ టాపిక్ చెప్పుకుందాం. మన తెలుగువాడైనటువంటి P.V.Narasimha Rao గారు మొట్టమొదటి ప్రధానమంత్రిగా పనిచేశారు. మరి ఆయన పనిచేసేటప్పటికి భారతదేశం దివాలా తీసే స్థితిలో ఉండింది. అటువంటి భారతదేశాన్ని మన్మోహన్ సింగ్ అనే ఒక ఆ మాజీ ఆర్బీ గవర్నర్ని ఆర్థిక శాఖ మంత్రిగా తీసుకొని వచ్చి మళ్ళీ ఆర్థిక సంస్కరణలు తెచ్చి భారతదేశాన్ని ఒక ప్రగతి పదాన్ని నడిపించారు. అతను పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు ఫైవ్ ఫైవ్ ఇయర్స్ ప్రధానమంత్రిగా పనిచేశారు. మరి అటువంటి P.V.Narasimha Rao గారు మరణంలో ఎంత సంక్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొన్నారో ఒకసారి తెలుసు చూద్దాం. P.V.Narasimha Rao ఢిల్లీలో రిటైర్ అయిన తర్వాత ఢిల్లీలో ఉన్నారు. తొంభై ఆరు నుంచి two thousand four December twenty థర్డ్న అతను మరణించారు. కానీ అతని దురదృష్టమేమో, అప్పటి వరకు బీజేపీ పాలన పోయి ప్రభుత్వం ఉండింది. జస్ట్ ఆరు నెలల ముందు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయ్యారు. అంతవరకు బాగానే ఉంది. కానీ అధిష్టానమైన సోనియా గాంధీకి P.V.Narasimha Rao అంటే పిచ్చ కోపం. అందువల్ల ఆమె చెప్పింది, ఇతన్ని ఢిల్లీలో ఎట్టి పరిస్థితుల్లోనూ అంత్యక్రియలు చేయొద్దు, తీసుకుపోండి హైదరాబాద్కని పంపించేసింది. ఈ మన్మోహన్ సింగ్ ఒట్టి డమ్మీ కదా, అతను ఏం చేయలేడు. తర్వాత వాళ్ళ కొడుకులు చెప్పారు, మా అమ్మ ఆయన ప్రధానమంత్రిగా ఉన్నారు, ఢిల్లీలోనే ఆయన అంత్యక్రియలు కానివ్వంటే ఒప్పుకోలేదు, ఒప్పుకునే పరిస్థితే లేదని చెప్పారు. తర్వాత అతని కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో కూడా రానిలేదు. అతను ఫస్ట్ నుంచి అతను P.V.Narasimha Rao గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కానీ ఆ ప్రధానమంత్రి పనిచేసిన తర్వాత కూడా అతని భౌతికాయాన్ని కాంగ్రెస్ ప్రధాన కార్యాలయానికి రానిలేదు. అప్పటి అందరూ కలిసి అతన్ని తీసుకెళ్ళి హైదరాబాద్లో అంత్యక్రియలు నిర్వహించారు. చనిపోయిన తర్వాత కూడా అతని శవము సగం కాలితే కుక్కలు తింటా అంటే మళ్ళీ వచ్చి ఎట్లో ఒకట్లా చేసి అంత్యక్రియలు ముగించారు. Thank you.